మీనా వెరైటీ తీసుకొచ్చిన. టోటలీ శారీలో మీనా వీవింగ్ ఉంటుంది. బార్డర్ లో మీకు రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, జార్జెట్ పైన మీకు కలంకారీ డిజైన్ తో ప్యూర్ వెయిట్లెస్ పైన ఉంటది. ఐటమ్ కూడా highlight item, totally new item పైన మీకు ఆఫర్, జెన్యూన్ ఆఫర్ ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా మీకు వామ్ సిల్క్ ఉంది.
అవును.
Totally meenakari bandhani design, contrast border ఉంటుంది. బ్లౌజ్ ప్యూర్ పీసీ మాస్ పైన మీకు మాస్ క్రేప్ పైన foil design, pure shimmer item, shading colour matching ఉంటుంది.
బ్లౌజ్. అవును.
ఇలాంటి షేడింగ్ లో colour matching.
చూడండి ఎంత బాగుందో చూడండి.
Pure dola white special variety ఉంది. ఇది కూడా మీకు కొత్త వెరైటీ ఆఫర్ పైన ఇచ్చేస్తున్నా. మంచిగా సూపర్ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. టోటల్ బార్డర్ కూడా చాలా different, totally weaving border, digital పైన వీవింగ్ బార్డర్ ఉంది.
ఎంత బాగుందో చూడండి.
ప్యూర్ ఐటమ్ ఉంది. ఇలాంటి కింద పైన బార్డర్ ఉంటుంది.
ఆ బోర్డర్లో చూడండి మీకు ఎంత క్వాలిటీ అనేది చాలా బాగా తెలుస్తుంది.
మొత్తం శారీ
ఆ డిజైన్ బట్టి, వీవింగ్ని బట్టి.
బార్డర్ ఉంటుంది. మొత్తం శారీలో స్టోన్ ఉంటుంది.
శారీ అంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. Hi friends, once again welcome back to our channel. మనం Mariyam Textiles లో ఆఫర్ ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆఫర్ ఏంటంటే May 27 నుంచి June 3 వరకు ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మనకి June 3 అనేది ఎండ్ అయిపోతుందండి. మరి June 3 తర్వాత చాలా మంది కస్టమర్స్ ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా చాలా మంది పర్చేస్ కూడా చేయలేదు. కింద నాకు కామెంట్స్లో కూడా పెడుతున్నారు, సిస్టర్ మేము ఇంకా పర్చేస్ చేయలేదు, ఆఫర్ ఎండ్ అయిపోతుంది, మరి మా కోసం ఆఫర్ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారా అని చాలామంది అడుగుతున్నారు కదా. ఇంకా మాజీ దన్నాలు ఉన్నారు కాబట్టి మన వ్యూయర్స్ అడిగినందుకు ఏమన్నా ఆఫర్ని ఏమన్నా ఎక్స్టెండ్ చేస్తారా ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము.
హాయ్ ఫ్రెండ్స్, తో స్పెషల్ మన కస్టమర్ గురించి ఆఫర్ మళ్ళీ 8 డేస్ పెంచేసిన. చాలా కస్టమర్ రిక్వెస్ట్ చేసిన, కమెంట్స్ కూడా వేస్తున్నాం, అన్న నేను రాలేదు ఏదైనా ప్రాబ్లం గురించి.
ఆహా,
మా కస్టమర్ గురించి మళ్ళీ 8 డేస్ ఆఫర్ పెంచేసిన. స్టాక్ కూడా కొత్తగా తెచ్చినాం, బల్క్లో స్టాక్ ఉంది, న్యూ న్యూ వెరైటీ వచ్చింది.
ఓకే.
సూపర్ వెరైటీ మీదనే ఆఫర్స్ వేస్తున్నాం. ఇలాంటి చాలా స్టాక్ తెచ్చినాం, మంచి మంచి డిజైన్ ఉంది. వర్క్ బ్లౌజ్ పట్టులో చాలా వెరైటీ తీసుకువచ్చినాం. ఈ సైడ్ కూడా చూడొచ్చు మీరు, డోలా వెరైటీ చాలా క్వాంటిటీలో న్యూ ఐటమ్ పైన ఆఫర్ తీసుకువచ్చినాం. ఆఫర్ కూడా మంచి ఆఫర్, అదే ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. కంపల్సరీ విజిట్ చేయాలా. బల్క్లో స్టాక్ వచ్చింది, మంచి మంచి వెరైటీ ఉంది. డోలా మీకు పట్టులో న్యూ కాన్సెప్ట్ తీసుకొచ్చిన. ఈ వీడియోలో కూడా మంచి వెరైటీ చూపిస్తా మీకు, ఎలాంటి వెరైటీ ఉంది. సో 8 డేస్ ఆఫర్ ఉంది, కంపల్సరీ మీరు విజిట్ చేయి. 4 నుంచి 11 వరకు ఇంత బల్క్లో ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ ఉంటుంది.
ఆఫర్ చూసారా ఎంత బల్క్ లా ఉందో,
Mariyam Textiles ఇంత క్వాంటిటీ బల్క్లో ఉంది. ఈ రైక్స్లో కూడా చూడొచ్చు ఇంత క్వాంటిటీ ఐటమ్. ఈ సారీ కూడా ఈ వీడియోలో టాప్ వెరైటీ తీసుకొచ్చినాం.
ఇక్కడ కూడా చూడండి. సో ఇంత వెరైటీ ఉన్నప్పుడు మరి లేట్ చేయకుండా వీడియోలో కూడా చూసేద్దామా, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి రేట్లు ఇస్తున్నారు ఏంటి అనేసి. సో వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి బెనిఫిట్స్, రేట్స్ అన్నీ కూడా వీడియోలో సూపర్ సూపర్ కొత్త వెరైటీ మీద అయితే చూపించేస్తున్నారు.
అండ్ మినిమం బిల్లింగ్ మాత్రం 10,000 రూపీస్ బిల్ చేయాలి. అడ్రస్ కార్డు నేను కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేసేస్తున్నాను. ఓకే అన్న, ఫస్ట్ వెరైటీ
ఫస్ట్ వెరైటీ ధమాకా ఆఫర్ ప్రైస్ లో మీకు మంచి సూపర్ పట్టు మీనా వెరైటీ తీసుకొచ్చిన. టోటలీ శారీలో మీనా వీవింగ్ ఉంటుంది. బార్డర్ లో మీకు రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. ఆఫర్ అంటే మరియం టెక్స్టైల్లోనే ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు మొత్తం శారీలో మీకు కింద కూడా బార్డర్ మీనా బార్డర్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ డిజైన్ ఉంటుంది.
ఇది మనకి పళ్ళు అన్నది
బ్లౌజ్ కూడా బ్రోకెట్ ఫుల్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది.
చూడండి.
ఇందులో కూడా మీకు కనీసం 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇలాంటి కలర్స్ ఉంటుంది. బల్క్ లో క్వాంటిటీలో ఎంత కావాలా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా. ప్రైస్ మాత్రం ఇవాళ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా ఓన్లీ 299 రూపీస్.
299.
ఓన్లీ 299 రూపీస్.
299.
అది కూడా 4 జూన్ నుంచి 11 జూన్ వరకు ఈ ఆఫర్ ఉన్నాయి ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద కలంకారీ ప్రింట్ చూడండి. హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ప్లేన్. అలాంటి
టోటలీ జార్జెట్ పైన మీకు కలంకారీ డిజైన్ తో ప్యూర్ వెయిట్లెస్ పైన ఉంటుంది. ఐటమ్ కూడా highlight item, totally new item పైన మీకు ఆఫర్, జెన్యున్ ఆఫర్ ఉంటుంది. ఇలాంటి మొత్తం శారీలో
చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ చూడండి, సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది.
టోటలీ కలంకారీ డిజైన్
బ్లౌజ్ కూడా చక్కగా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అద్దరిపోయినాయండి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. జస్ట్ 6 కలర్స్ వస్తాయి.
ఓన్లీ
మరి ఆఫర్ ప్రైస్ అన్న Mariyam Textiles లో
ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా ఓన్లీ 276 రూపీస్.
276 రూపాయలండి అంతే.
నెక్స్ట్ వెరైటీ కూడా బ్యాగ్ ఐటమ్. ఇలాంటి బ్యాగ్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా మీకు ఆఫర్. టోటలీ మీనాకారి ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇలాంటి బ్యాగ్ వెరైటీస్
చూడవచ్చు మీరు. శారీ కూడా ఓపెన్ చేస్తా,
చాలా చోట్ల చూసింటారు. ఎంత ప్రైస్ ఉన్నా మీ అందరికి ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా తీసుకెళ్ళి సేల్ చేశారు కాబట్టి. ఇప్పుడు చూడండి మన Mariyam Textiles లో ఆఫర్ ప్రైస్లో ఎంతకి ఇస్తున్నారు అనేసి ఇదే ఎగ్జాంపుల్గా మీరు అనేది తెలుసుకోవచ్చు.
చూడవచ్చు మీరు ఐటమ్ టోటలీ ఇలాంటి మీనా బార్డర్, బాందిని డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా మీకు వామ్ సిల్క్ ఉంది.
అవును,
Totally meenakari bandhani design, contrast border ఉంటుంది. బ్లౌజ్ ఇందులో మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు.
బ్లౌజ్
8 కలర్ మంచిగా మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా, challenging price, offer rate only 299 rupees.
Offer అంటే తెలిసిపోయిందా అండి, 299 రూపీస్ అండి, genuine offer. So next variety కూడా చూసేద్దాము.
నెక్స్ట్ వెరైటీ కూడా హైలైట్ ప్యూర్ పీసీ మాస్ పైన మీకు మాస్ క్రేప్ పైన ఫాయిల్ డిజైన్.
అవును,
అస్సలు మ్యాచింగ్ కూడా టోటలీ డార్క్ మ్యాచింగ్ ఉంటుంది. ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా, ఎలాంటి హైలైట్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు.
ఇది పళ్ళు పాటు
ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. కాంట్రాస్ట్ లో బార్డర్, మొత్తం శారీలో ఫాయిల్ డిజైన్ ఉంటుంది. ప్యూర్ మాస్ క్రేప్ ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ కి కూడా టోటలీ ఫాయిల్ డిజైన్ ఉంటుంది.
చూడండి ఇట్లా. ఓకేనా,
దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 8 colour matching.
8 colour matching చూడొచ్చు చూడొచ్చు.
colour matching కూడా చూడండి, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే అది కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. 4 జూన్ నుంచి 11 జూన్ వరకు ఆఫర్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్.
299 రూపాయల షాకింగ్ ప్రైస్ అయితే ఉంది కదండి. సో నెక్స్ట్ అన్న వర్క్ బ్లౌజ్ కాన్సెప్టా?
నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో సూపర్ వెరైటీ, ప్యూర్ షిమ్మర్ పైన వర్క్ బ్లౌజ్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. టోటలీ మీకు శారీలో మీకు టోటలీ ఇలాంటి pure shimmer item, shading colour matching ఉంటుంది. ఇలాంటి షేడింగ్లో కలర్ మ్యాచింగ్, పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్, మొత్తం శారీ 2 కలర్ షేడింగ్ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అవును,
దీనికి వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇందులో 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
Colour matching.
ఎలాంటి కలర్ మ్యాచింగ్ చూడు మీరు, ఎలాంటి 6 కలర్స్ ఉంటుంది, 6 కలర్స్ ఓన్లీ.
జస్ట్ ఓన్లీ 6 కలర్స్ అండి అంతే.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ లా పెట్టిన మినిమం బిల్లింగ్ వచ్చేసి 10,000 చేస్తే ఎక్కడైనా కొరియర్ చేస్తాయి. ఈ ఆఫర్ 4 జూన్ నుంచి 11 జూన్ వరకు ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ చెప్తున్నా ఓన్లీ 325 రూపీస్.
325 రూపాయలండి. 550 ఉండే వెరైటీ 325 రూపాయలకైతే ఇచ్చేస్తున్నారు.
Next variety pure dola white special variety ఉంది. ఇది కూడా మీకు కొత్త వెరైటీ ఆఫర్ పైన ఇచ్చేస్తున్నా. మంచిగా సూపర్ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి వైట్ అండ్ బ్లాక్ స్పెషల్ నడుస్తుంది. ఇది పళ్ళు, మొత్తం కింద బార్డర్లో జెకాట్ బార్డర్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ డిజైన్ కూడా మొత్తం డాట్స్ డిజైన్, న్యూ డిజైన్ వచ్చింది.
ఓకే, అవును, గ్యాప్ బోర్డర్ స్టైల్లో
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి బండల్ ఉంటుంది, 6 పీస్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
చూడండి
ఇది కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా ఓన్లీ 327 రూపీస్.
327 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి.
సో నెక్స్ట్ కూడా హైలైట్ మీకు ప్యూర్ పీసీ మాస్ మీద న్యూ కాన్సెప్ట్లో ఉంది ఐటమ్. వెరైటీ కూడా మంచి వెరైటీ ఉంది. బార్డర్లో మీకు డిజిటల్ ప్రింట్, అస్సలు కలర్ మ్యాచింగ్ చూడండి మీరు.
ఓకే,
టోటల్ బార్డర్ కూడా చాలా different, totally weaving border, digital పైన వీవింగ్ బార్డర్ ఉంది.
ఎంత బాగుందో చూడండి.
న్యూ వెరైటీ ఉంది, టోటల్లీ న్యూ అప్డేట్ కలెక్షన్ పైన మీకు జెన్యూన్ ఆఫర్లో ఉంది ఐటమ్. ఇలాంటి డిజైన్ చూడొచ్చు మీరు. ఇది పళ్ళు, కింద పైన డిజిటల్ వీవింగ్ బార్డర్ ఉంది మీకు.
ఓకే,
టోటలీ శారీలో కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది.
అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందంటే అండి, చాలా చాలా బాగుంది.
దీంట్లో కూడా అస్సలు చెప్తున్నా కదా మీకు టోటలీ ఇది.
కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
ఇందులో కూడా మీకు 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మ్యాచింగ్ కూడా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్, అప్డేట్ డిజైన్ ఉంది దీంట్లో.
మరి ఈసారి ఆఫర్ ప్రైస్లో కాస్ట్ అన్నా
ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా ఓన్లీ 336 రూపీస్.
336 రూపాయలకి ఇచ్చేస్తున్నారండి.
సో నెక్స్ట్ వెరైటీ కూడా ప్యూర్ డోలాలో హై క్లాస్ ఐటమ్ ఉంటుంది, షోరూమ్ వెరైటీ, హైలైట్ ఐటమ్.
అవునా? ఓకే.
అస్సలు కలర్ మ్యాచింగే చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. న్యూ కలెక్షన్, న్యూ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి టోటలీ అప్డేట్ కలెక్షన్ మీదనే మీకు ఆఫర్స్ ఇస్తున్నా. జెన్యున్ ఆఫర్ ఉంది, కంపల్సరీ విజిట్ చేయాలా మీరు, విజిట్ చేసి బెనిఫిట్ తీసుకోవాలా. ఇది పళ్ళు, అసలు క్వాలిటీ ఫీలింగ్ చూడు మేడం,
చూడండి అసలు ఎంత బాగుందండి శారీ పట్టుకుంటే ఆ ఫీల్ అనేది తెలుస్తుంది.
ప్యూర్ ఐటమ్ ఉంది.
ప్యూర్
ఇలాంటి కింద పైన బార్డర్ ఉంటుంది మొత్తం సారీ.
ఆ బోర్డర్లో చూడండి మీకు ఎంత క్వాలిటీ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఆ డిజైన్ బట్టి, వీవింగ్ని బట్టి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఇందాక అన్న అయితే చూపించాడు కదా.
కలర్స్ కూడా ఎలాంటి 6 కలర్స్ వస్తే 6 కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా ఓన్లీ 412 రూపీస్.
ఓకే అన్న.
సో నెక్స్ట్ వెరైటీ కూడా వడ్డానం బెల్ట్లో బాగా ట్రెండ్లో ఉంది. బెల్ట్ వెరైటీ కూడా ఇది కూడా మంచి వెరైటీ ఉంది. కాంట్రాస్ట్ బెల్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. దానిపైన మీకు totally work blouse, work belt ఉంటుంది. ఇది కూడా మంచి వెరైటీ ఉంది, fancy variety, boutique style item ఉంటుంది. ఇలాంటి టోటలీ షింబర్ పైన ఇది పళ్ళుకి టెజల్స్ ఫ్యాన్సీ.
చూడొచ్చు ఎంత బాగుందో.
అసలు కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అవును.
Work blouse totally heavy net పైన వర్క్ బ్లౌజ్ ఉంటుంది. మంచిగా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది, మల్టీ కలర్ ఇలాంటి వర్క్ బ్లౌజ్. దీనికి హెవీ బెల్ట్ కూడా ఉంటుంది.
అండ్ మనకి వడ్రానం కూడా ఫ్రీ సైజ్ వడ్రానం కూడా ఇచ్చేస్తున్నారు. ఇందులో కలర్ మ్యాచింగ్ అయితే 6 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుందండి. ఇట్లా
కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అలాంటి 6 కలర్ మ్యాచింగ్ చూడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే దీనికి బెల్ట్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టిన ఓన్లీ 415 రూపీస్.
415 రూపాయలండి,
ఈ ఆఫర్ ఓన్లీ 4 జూన్ నుంచి 11 జూన్ వరకు ఉన్నాయి మేడం.
11 జూన్ వరకు. ఓకే.
నెక్స్ట్ వెరైటీ కూడా డిజిటల్ ప్రింట్లో స్పెషల్ వెరైటీ ఉంది, ప్యూర్ క్వాలిటీలో.
Pure quality uniform special item ఉన్నాయి. ఇది
ఓకే.
అసలు బార్డర్ కూడా చూడొచ్చు మీరు, టోటలీ బార్డర్ కూడా
టోటల్లీ చూడండి మీరు,
అవును.
డిఫరెంట్ ఉంటుంది, వీవింగ్ బార్డర్ ఉంటుంది. మొత్తం శారీలో digital print, single uniform colour ఉంటుంది. చాలా కస్టమర్ యూనిఫామ్ కలర్స్ కావాలంటున్నారు.
అవును.
ప్యూర్ డిజిటల్లో ఉంది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. పళ్ళు టూ సైడ్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీలో మీకు డిజిటల్ ఫ్లవర్ ఉంటుంది కాంట్రాస్ట్లో. దీనికి బ్లౌజ్ కూడా మీకు చిన్న ఫ్లవర్స్ ఉంటుంది.
అవును.
ఇందులో కూడా మీకు సింగిల్ కలర్లో ఇలాంటి 8 పీసెస్ బండల్ ఉంటుంది. బండల్లో డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
డిజైన్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అలాంటి డిజైన్స్ చూడు మీరు, టోటల్లీ డిజైన్స్ 8 కలర్ బండల్ ఉంటుంది.
ఓకే.
అలాంటి ఇది కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టిన ఆఫర్ ప్రైస్ ఉంది 431 రూపీస్.
431 రూపాయికి ప్యూర్లో అయితే ఇచ్చేస్తున్నారు.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా డిఫరెంట్ యూనిక్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చిన సూపర్ కలర్ మ్యాచింగ్ ఐటెంలో షైనింగ్ అసలు చూడొచ్చు మీరు ఎంత డిఫరెంట్ ఉంది. టోటలీ మిర్రర్ కూడా ఉంటుంది, వీవింగ్ ఉంటుంది.
అవును.
మొత్తం శారీలో మీకు డిఫరెంట్ వెరైటీ ఉంది.
చాలా డిఫరెంట్గా ఉందండి వెరైటీ మాత్రం.
అసలు శారీ కూడా ఓపెన్ చేస్తా, colour matching super colour matching ఉంది. ఇది పళ్ళుకి ఇలాంటి కాంట్రాస్ట్ లో టజల్స్ ఉంటుంది. మొత్తం పళ్ళుకి మిర్రర్, శారీలో మొత్తం మిర్రర్ ఉంటుంది.
చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది మేడం, న్యూ కలెక్షన్ ఉంది.
అవును.
శారీలో షేడింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో షేడింగ్ ఉంది.
చూడండి.
దీనికి ఇలాంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూసారా, డార్క్గా ఇచ్చేసారు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందండి కలరు, ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు.
దీని
ఈ సెట్లో వచ్చిన కలర్స్ ఎంత బాగున్నాయో.
చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఆఫర్ ప్రైస్లో ఎంత మంచి రకాలు ఇస్తున్నా మీరు కంపల్సరీ మిస్ చేయకు, విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా మీరు. దీని
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 448 రూపీస్.
448 రూపాయలు అంటే నాకే చాలా షాకింగ్గా ఉందండి.
ఇది యాక్చువల్ ప్రైస్ 650 రూపీస్ ఉన్నాయి, కానీ మరియం టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తుంది, అందుకోసం ఈ రేట్కి పెట్టిన.
సో నెక్స్ట్ వెరైటీ కూడా మీకు చెప్తూనే ఉంటున్నా మేడం, మొత్తం వీడియోలో జెన్యూన్ ఉంటుంది, జెన్యూన్.
అవును.
ఇప్పుడు జిమ్మిచూ శారీస్ చూపిస్తున్నా మీకు ఆఫర్ ప్రైస్లో.
ఓకే. సో జిమ్మిచ్చు అంటే ఎంత ప్రైస్ ఉన్నాయి ఇన్ హోల్సేల్లోనే మీ అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు. బాక్స్ వెరైటీ ఇస్తున్నా, జిమ్మిచూ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. ఈ 8 డేస్ మన కస్టమర్ హ్యాపీ ఉండాలా, కస్టమర్ గురి నుంచి special variety and special rates తీసుకొచ్చిన. ఫోర్ సైడ్ ఇలాంటి కట్ వర్క్ బార్డర్ ఉంటుంది, మొత్తం శారీలో స్టోన్ ఉంటుంది.
ఓకే. శారీ అంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
చాలా హైలైట్ వెరైటీ ఉంది. కలర్స్ కూడా అట్లనే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఆహా, బ్లౌజ్ కూడా మళ్ళీ హైలైటా?
దీనికి blouse totally highlight blouse, totally chikan work ఉంటుంది. వైట్ మీద టోటలీ ఇలాంటి ఎంబ్రాయిడరీ చికెన్ వర్క్ ఉంటుంది, సీక్వెన్స్ ఉంటుంది.
ఓకే.
దీని కలర్ మ్యాచింగ్ కూడా చూడు ఎంత డిఫరెంట్ ఉంది.
అవునన్నా.
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్. ఎంత ఉండాలా మేడం దీని రేటు?
నార్మల్గా అయితే నేను అనుకోవడం ఆఫర్లో ఇస్తున్నారు కాబట్టి ఓ 750 ఏమన్నా ఇస్తున్నారు. ఎందుకంటే ఇన్ హోల్సేల్లోనే 1000 ఉంటుందండి ఖచ్చితంగా. ఆఫర్ అంటే 750కి ఏమన్నా నేను ఎక్స్పెక్ట్ చేయడం.
ఆఫర్ అంటే అది ఉంటుంది కదా, జెన్యూన్ చెప్పినా కదా. Mariyam textile biggest wholesaler and market supplier. Price మాత్రం ఓన్లీ 453
453.
ఛాలెంజింగ్ ప్రైస్తో ఇస్తున్నా. ఈ 8 డేస్ కంపల్సరీ బెనిఫిట్ తీసుకోవాలా మీరు.
సో జిమ్మిచ్చు శారీస్ అండి 453 రూపాయలకి.
ప్యూర్ స్టోన్ ఉంది.
ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేయగలరా అసలు? అలాంటి ఆఫర్స్, జెన్యున్ ప్రైజెస్ అంటే మీకు ఓన్లీ మరియం టెక్స్టైల్స్లోనే అవైలబుల్గా ఉంటాయి. సో మీరు ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చూసిన వెంటనే మీ అందరి కోసం ఆఫర్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి.
ఆఫర్స్ కూడా చేసిన
లేదు అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇచ్చేస్తున్నాను. ఇలాంటి జిమ్మిచ్చు ఆఫర్లో వచ్చింది, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రాలేనప్పుడు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆర్డర్ చేసుకుంటే చూడండి, చాలామంది ఈ రోజు వీడియో చూసి మీరు రేపు దాకా అంటే ఇలాంటి ఆఫర్స్లో ఈ స్టాక్ ఉండకపోవచ్చు.
అంటే స్టాక్ అయిపోతే మీకు వేరే వెరైటీ ఉంటుంది, కానీ ఇంకా వెరైటీ కొత్తగా వస్తూనే ఉంటుంది డైలీ. అది కూడా ఆఫర్స్లో, ఫాల్స్ కూడా ఆఫర్స్లోనే ఉంది. 9 రూపీస్ ఫాల్ ఉంది, 85 రూపీస్ పెట్టికోట్ ఉంది.
అవును.
శారీస్లో మీకు షిఫాన్ అండ్ మార్బల్ 160 రూపీస్. మళ్ళీ 8 డేస్ ఆఫర్లో మళ్ళీ ఇస్తున్నా. సో కంపల్సరీ విజిట్ చేయాలా మీరు.
ఓకే అన్న. సో ఇలాంటి ఆఫర్స్ ఇచ్చేసినారు కాబట్టి మా కస్టమర్స్ కోసమే మరియం టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా సపోర్టెడ్ వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటాము. సో మీరు కూడా ఎలా అనిపించినాయి అని చెప్పేసి కలెక్షన్ అని కింద కామెంట్ సెక్షన్లో పింగ్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.